మా సార్ స్కూల్లో హోంవర్క్ ఇచ్చిండు, నేను హోంవర్క్ రాయలే. మా పోరగాళ్ళు హోంవర్క్ రాస్తే ఎట్లా? వాళ్ళని కూడా బడికి పోకుండా చేస్తా. మళ్ళీ నేను ఒక్కదాన్ని బడికి పోకపోతే మా వాళ్ళు నన్ను దంచుతారు, వాళ్ళు నన్ను దంచుతారు. మా పోరగాళ్ళని పోయి తీసుకొని వస్తా. ఒకవేళ వాళ్ళు బడికి తయారైతే ఎట్లా? ఓ పొల్లా దివిజ, ఏం చేస్తానవే?
బడికి పోవడానికి తయారైతానే.
అబ్బా ప్లీజ్ ఏ బడికి పోకే, మంచిగా మనం ఆటలు ఆడుకుందాం.
అబ్బా ప్లీజ్, నేను నిన్నటిదాకా ఆడుకున్నాం కదా, ఇవాళ ఒక్కరోజు పోతేనే రేపు పోను కానీ డాడీ తిడతారే.
ఈరోజు పోకపోతే మా డాడీ కొట్టారా అని. నువ్వు ఈరోజు పోతే నీ దోస్త్ కట్టి గంతే, ఇక నీతో మాట్లాడ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
సరేనే ఆగే, ఇవాళ ఒక్కరోజు ఆడుకుందాం, రేపు పోతా కానీ బడికి.
మన ఫ్రెండ్షిప్ అంటే ఇట్లనే ఉండండి, మన ఫ్రెండ్షిప్ అంటే ఇట్లనే ఉండండి.
అబ్బో కమలాసన్.
సరేనే మరి మన ఇద్దరమే నానే, ఇంకెవ్వరు లేరా?
ఆ చిక్కిని పప్పు ఉన్నది కదనే.
సరేనే మరి వాళ్ళని కూడా బడికి పోకుండా చేద్దాం.
సరేనే మరి పోదాంపా. ఏం చేస్తానవే?
బడికి తప్పిద్దామని ప్లాన్ ఎత్తాను.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మీరు పోతారా స్కూల్కి?
మన బడికోయే ముక్కలే నానే, మన బడికోయే ముక్కలే నానే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీరు కూడా నా సంటోళ్ళేనా అనే? ఎటున తప్పిద్దామా మరి?
మరి పావే గింతసేపానే.
ఆనే మరి పప్పి బడికి పోతే ఎట్లనే, మనం ముగ్గురం కలిసి దానికి బడి లేదని చెప్పుదామా? మరి పోదాం పావే. సరే పావే. ఏం చేస్తానవే?
ఇప్పుడే హోంవర్క్ అయిపోయింది. బడికి మా డాడీ వచ్చినాక బడికి పోదామని చూస్తాను.
ఇవాళ బడక్కడే
వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు.
సార్ ఫోన్ చేసి అడిగిన లేదని చెప్పిండు.
అంతేనానే, నాకు తెలియదు బల్లేదని ఇవాళ ఎటన్నా పోదాంపా.
సరే మరి పోదాం పావే.
సరే మరి పోదాంపా.
ఆనే యశ్వంత్ గాడు ఇన్న ఉన్నాడు కానీ మనం చెట్టు కింద ఆడుకుందాం అంటే.
అవునే, ఆడ ఆడనే ఉన్నాడే. నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియానే?
యశ్వంత్కి ఇట్లా చెప్పుదామా అని.
ఏమని చెప్పుదామే?
స్కూల్ నుంచి సార్ పంపించిండు, అట్లా చెప్పుదాం.
ఫ్యూచర్ ఉంది.
సరే మరి పోదాం పావే. మరి ఆయనకి నువ్వే చెప్పాలి. ఏం చెప్తాను రా ఇక్కడ?
ఏం లేదు, మీకెందుకు?
నుంచి సార్ తీసుకురమ్మన్నాడు, అందుకే వచ్చిన.
అయితే నిజమేనా చెల్లా?
అవును, నడు బడికి.
కొడుక వీళ్ళకి దొరకకుండా నేను ఏటన్నా ఉరకాలి.
అమ్మయ్యా, మనం మంచిగా.
సరేనా, ఏమాట ఆడుకుందామే?
కోతి కోతి టైం ఎంత ఆడదామే?
ఆడుకుందామే.
ఆడుకుందాం. మరి దొంగ ఎవరు ఉంటారు?
చప్పట్లేద్దామే.
ఓకే. ఇప్పి అవుట్.
లక్కీ దొంగ.
కోతి కోతి టైం ఎంత? 1.
కోతి కోతి టైం ఎంత?
2.
కోతి కోతి టైం ఎంత?
9.
ఈ పోరగాళ్ళ సప్లీ నోడతాను. ఈ పోరగాళ్ళు అక్కడే బడికోలే కావచ్చు. ఈ పోరగాళ్ళు అక్కడ ఏం చేస్తారు ఒకసారి గోడ సాటుకుని చూస్తా.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
అమ్మర కొడుకు, ఈ పోరగాళ్ళు నన్ను మోసం చేసి ఆడుకుంటారు. వాళ్ళ తాతకి చెప్తావు. పెద్ద పెదాబు, ఓ పెదాబు, మీ మనవరాలు బడి తప్పించి ఆడ చెట్ల కింద ఆడుకుంటారు.
ఎక్కడ ఆడతాను రా?
అవి ఆడ చెట్ల కింద ఆడతారు.
వాళ్ళ సంగతి చెప్తా, వాళ్ళు ఈ వాళ్ళ ఇటువే రాదు, ఇటువేరి.
Please like, share, comment and subscribe to Raju Village Vlogs.
ఆ పక్కన గంట కూడా ఉంటుంది, అది కూడా కొట్టలి.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సంగమామ.